వదినే కదా నిన్ను ఆఫీస్కి రమ్మని చెప్పినా కూడా నువ్వే వద్దని చెప్పావు. పైగా నిన్ను చదువుకోమని చెప్పి వదిన చదువు మానేసిన సంగతి నీకు తెలియదా జాను? అలాంటి వదిన మంచితనాన్ని అర్థం చేసుకోకుండా ఈక్వాలిటీ సమానత్వం అంటూ ఈ మాటలేంటి జాను? పైగా వదిన ఒకసారి నాతో ఏం మాట్లాడిందో తెలుసా అని వివేక్ అంతకుముందు జరిగే విషయం మొత్తం చెప్తూ ఉంటాడు. వివేక్, జాను గురించి నీకేం తెలుసు అని లక్ష్మి అడగటంతో, అదేంటి వదిన, జాను గురించి ఏమీ తెలుసుకోకుండానే నేను ప్రేమించానా అని వివేక్ అంటూ ఉంటాడు. అది కాదు, నీకేం తెలుసో చెప్పు వివేక్ అని లక్ష్మి అంటుంటుంది. జాను నీలాగే చాలా మంచిది, నీలాగే ఆలోచిస్తుంది. అందుకే తనని పెళ్లి చేసుకుంటే నేను సంతోషంగా ఉండొచ్చని ఈ నిర్ణయం తీసుకున్నాను వదిన అని వివేక్ చెప్తాడు. జానులో నీకు తెలియని మరొక విషయం ఉంది. జాను ఎదిగిన చిన్న పిల్ల. తనకి ఏదైనా కావాలంటే అది సాధించుకోవటానికి పట్టుపట్టి మంకుపట్టు పడుతుంది. దాన్ని సాధించుకోవటం కోసం కోపం తెచ్చుకునిందనుకో, ఆ కోపం అంత తేలిగ్గా తగ్గిపోదు. కానీ జాను నాకంటే చాలా మంచిది. తను ప్రేమిస్తే ప్రాణం ఇస్తుంది, ద్వేషిస్తే ఎంత దూరమైనా వెళ్తుంది. అందుకే జాను నాకు ప్రాణం కాబట్టి ఇవన్నీ నువ్వు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. జానుని జాగ్రత్తగా చూసుకో, కళ్ళల్లో పెట్టుకుని చూసుకో అని లక్ష్మి వివేక్తో చెప్పి ఉంటుంది. అది లక్ష్మీ వదిన అంటే. లక్ష్మీ వదినకి నీ గురించి ఎప్పుడో చాలా బాగా తెలుసు. నువ్వు ఇలా మారిపోతావని కూడా తెలుసు. అన్నీ తెలిసి కూడా లక్ష్మి కూడా వదిన నిన్ను సహిస్తోంది. అంటే లక్ష్మీ వదిన మంచితనం నీకు అర్థం కావటం లేదా? మనీషా చెప్పిందనో మా అమ్మ చెప్పిందనో నువ్వు నీ మనసుని పొల్యూట్ చేసుకోకు జాను. అమ్మ నాన్న లాంటి అన్న వదిన గుండెల్లో మనకు స్థానం ఉంది. లక్ష్మీ వదిన చెల్లెలుగా నువ్వు, అన్నయ్య తమ్మునిగా నేను విలువ గౌరవంతో ఉంటున్నాము. ఆ విలువ గౌరవమే మనకు వేరు జాను. నీకంటే ఎక్కువగా నేనే లక్ష్మీ వదినని బాగా అర్థం చేసుకున్నాను. ఇప్పటికైనా అర్థం చేసుకో, ఇలా ప్రవర్తించకు అని వివేక్ చెప్పి వెళ్తూ ఉంటాడు. జాను ఆలోచనలో పడిపోతుంది. తర్వాత పిల్లలిద్దరూ ఆడుకుంటూ ఉంటే లక్కీ జున్ను అంటూ జయదేవ్ రావడంతో, తాతయ్య ఎలా ఉన్నారు తాతయ్య అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఈరోజు మనం ఊరు వెళ్తుంటే బావగారు ఇలా వచ్చారేంటి అని, ఏంటి బావగారు మేమే ఊరు వస్తుంటే మీరు ఇలా వచ్చారేంటి అని దేవయాని అంటూ ఉంటుంది. లక్ష్మీ జాను మిత్ర వాళ్ళు చేసిన సాహసం గురించి పేపర్లో చదివాను, నేను చూడకుండా ఉండలేకపోయాను, అందుకే ఇలా వచ్చాను. పార్థసారథి గారికి జరిగిన విషయం కూడా తెలుసుకున్నాను. ఒకసారి ఆయనకి కన్ కనపడి పరామర్శి వెళ్తే బాగుంటుందని వచ్చాను అని జయదేవ్ అంటాడు.